హాయ్ అండి. ఫ్రంట్ నెక్ ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా ఎలా కొలుచుకోవాలో చెప్తాను. ఇది అసలైన లైను, పైన షోల్డర్ దగ్గర లైన్ అనమాట. దాని పక్కన ఒక గీత వేసుకోండి, లోపలికి వేయండి, అంటే చంక వైపుకి వేయండి. అంటే కుట్టిన తర్వాత మనకు అక్కడికి వస్తుంది అనమాట. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు కదా ఇది. సో మన బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత ఎక్కడ వస్తుంది కుట్టు, ఆ కుట్టు దగ్గర పెట్టండి. ఇంకో ఈ కుట్టు దగ్గరికి వస్తుంది కదా, ఈ లైన్ పైనే సెకండ్ లైన్ వేసాం కదా, ఈ లైన్ పైన. ఇది అసలైన లైన్ కాదు, కుట్టిన తర్వాత వచ్చే లైన్ అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవన్నీ కూడా లాంగ్ వీడియోలో చూపిస్తుంటే మీకు అర్థం కావట్లేదు కదా. ఇదిగోండి, ఇలా రౌండ్ ఎక్కడికైతే టచ్ అవుతుందో ఈ లైన్ అనేది మన వైపు ఉన్న లైన్, దానికన్నా కొంచెం పైకి వేయండి. ఒక 3 గీతలు పావు ఇంచ్ అంతా పైకి వేయండి. ఎందుకంటే రౌండ్ తిరిగిన చోట మనకి నెక్ రౌండ్ తిరుగుతుంది కదా, సో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ తక్కువ రాదు. ఇప్పుడు చాలా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ అంతా కర్వ్ తిప్పండి, ఇలాగా బాగా రౌండ్గా రావాలన్నమాట. ఓకేనా, బాగా రౌండ్గా రావాలి. ఆ రౌండ్ లైన్ అనేది మన వైపు ఉన్న లైన్లోకి టచ్ అవ్వాలి, అవతల వైపు లైన్ కాదు. అది కుట్టిన తర్వాత వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తాను చూడండి. ఈ లైన్ పక్క నుంచి చేస్తే కరెక్ట్గా వచ్చేసింది, చూసారా, అలా వస్తుంది అనమాట. ఓకేనా, లాంగ్ వీడియోస్లో కూడా నేను ఇలాగే చెప్తున్నాను. సో మేబీ మీరు స్కిప్ అయిపోయి